Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహాశివరాత్రి ఏర్పాట్లపై దిశానిర్దేశం జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. రెండు వేల ఇరవై ఏడు గోదావరి పుష్కరాల నేపథ్యంలో Rajamahendravaram నగరంలోకి వివిధ ప్రాంతాల నుండి వచ్చే వాహనాల రాకపోకలు, ట్రాఫిక్ మళ్లింపు, పార్కింగ్ సౌకర్యాల ఏర్పాటుపై జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి క్షేత్రస్థాయిలో పరిశీలన నిర్వహించారు. ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు, కార్లు, ఆటో రిక్షాలు, మోటార్ సైకిళ్లు తదితర వాహనాలకు సంబంధించి సమగ్ర రూట్ మ్యాప్ రూపొందించాల్సిన అవసరంపై అధికారులతో సమాలోచన చేశారు. ప్రధాన కూడళ్ల సమీపంలో విస్తృత పార్కింగ్ స్థలాలు గుర్తించి అక్కడి నుంచి వివిధ ఘాట్లకు పుష్కర యాత్రికులను ప్రత్యేక షటిల్ బస్సుల ద్వారా తరలించి తిరిగి అదే మార్గంలో చేరవేసే విధంగా ప్రత్యేక రవాణా ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు. Ravulapalem, Kakinada via Anaparthi canal road మార్గం ద్వారా వచ్చే వేమగిరి సెంటర్ నుంచి Dhavaleswaram, Cottonpet, Bommuru centre, Vemagiri R T C complex వరకు రూట్లను పరిశీలించారు. ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి సందర్భంగా ఘాట్ల వద్ద దేవాలయాల పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. ముఖ్యంగా అన్నప్రసాదాల పంపిణీ క్రమబద్ధంగా జరిగేలా సంబంధిత శాఖలు పర్యవేక్షణ చేపట్టాలని ఆదేశించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తాగునీరు, పారిశుద్ధ్యం, అత్యవసర వైద్య సేవలు, భద్రతా ఏర్పాట్లు సమగ్రంగా ఉండేలా చూడాలని తెలిపారు. పుష్కరాలు, శివరాత్రి వేడుకలు విజయవంతం కావాలంటే ప్రజలు, దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సహకారం అందించాలని కోరారు. జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరాలని వివరించారు. ప్రధాన కూడళ్ల వద్ద అదనపు పోలీస్ బలగాలు, ట్రాఫిక్ సిబ్బందిని నియమించి వాహనాల రాకపోకలను దశల వారీగా మళ్లించే ప్రణాళిక సిద్ధం చేయాలని తెలిపారు. ఈ పర్యటనలో municipal commissioner Rahul Meena, S D C incharge R D O K Bhaskar Reddy, R M C engineering అధికారులు, rural tahsildar Srinivas, M P D O Armstrong, C I Kashi Vishwanath, ఇతర అధికారులు పాల్గొన్నారు.
సార్ సార్ రాంపాదాల ఘాట్ జనరల్గా అందరూ కూడా మ్యాక్సిమం పుష్కర్ ఘాట్ రావడానికి ట్రై చేస్తున్నారు సార్. రాంపాదాల ఘాట్
అలాగొద్దు, మీరు ఇప్పుడు ఇక్కడ దింపితే డెఫినెట్లీ పుష్కర్ ఘాట్కే వస్తారు.
ఆ, లేదు సార్, ఇక్కడ ఇక్కడ వస్తారు. సుబ్బయ్యమ్మ ఘాటు, ఈ ఆ, గౌతమి ఘాటు ఇవన్నీ ఆపోజిట్ పార్కింగ్ ఇక్కడ పెడతారు
ఇంకో చిన్న సార్ చిన్న
పార్క్ చేసుకుంటారు.
సార్. పార్క్ చేసుకుంటా ఇక్కడికి రావాలి సార్.
మళ్ళీ వెనక
ఇక్కడ మన బస్ పాయింట్ ఇది పెట్టాం సార్. లూప్ ఇక్కడ క్రియేట్ చేసాం సార్.
బట్ ఇక్కడ దిగే వాళ్ళ సంగతి ఏంటి?
ఇక్కడ దిగిన వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతారు.
సార్ ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి రైల్వే స్టేషన్ లీడ్ తీసుకుంటాం sir. Straight straight road sir, railway station.
ఏది ఇలా వెళ్ళిపోతుందా?
Straight railway station.
Railway station వెళ్ళిపోతుంది.
ఈ రోడ్డు Madam, ఈ రోడ్డు మేడం, ఈ
Yes madam, yes madam.
ఆ, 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 ఆ,
బ్లూ బ్లూ ఈ రైల్వే స్టేషన్ ఇది ఇదే వస్తాడు మేడం. వీళ్ళు ఎవరు రారు.
అంతే. అందుకని నేను చెప్తుంది ఏంటి, సపోజ్ ఈ లూప్ ఇక్కడ ఉన్నాయి కదమ్మా, ఈ మొత్తం ఘాట్లు కదా, ఈ ఘాట్లకి మాత్రము we have to
ఆ.
ఇలా తిప్పి ఇలా తీసుకురావచ్చు మేడం.
అది ఒకసారి రూట్ చూద్దాం పదండి.
కానీ కానీ ఆ రూట్ చాలా నేరం ఉంది మేడం.
కొంతవరకు సార్, కొంతవరకు మట్టి కనుక తొలగిస్తే ఇప్పుడు ఉపయోగపడుతుంది.
నమః పార్వతీపతే హర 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 మహాదేవ.
You know well, ఈసారి లాస్ట్ టైం శివరాత్రికి ఈసారికి ఒకటే మా తరపు నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, కలెక్టర్ మేడం చెప్పినట్టు లాస్ట్ టైం చాలా చోక్ అయింది. నేను కూడా బయటకు వచ్చి చూశాను. ఈ దాతృత్వం, భోజనాలు పెట్టడం చాలా మంచిదే, but at the same time emergency facilities సిటీలో ఉండాలి. ఫైర్ కానీ అంబులెన్స్ సర్వీసెస్. లాస్ట్ ఇయర్ కంప్లీట్గా చోక్ అయిపోయి ఏవి మూవ్ అవ్వలేదు. ఈసారి కొన్ని డెడికేటెడ్ రోడ్స్, మెయిన్ రోడ్స్ ఏవైతే ఆ, కావాలో పోలీస్ అండ్ కమిషనర్ గారు కలిపి మేము ఐడెంటిఫై చేసాము. ఆ రోడ్స్లో మాత్రం ఎవరు కూడా ఈ టేబుల్స్ పెట్టడము, టెంట్స్ వేయకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం. Because వాళ్ళకు కూడా ఎమర్జెన్సీ సర్వీస్ అవసరం ఉంటుంది.
ఇరవై ఏడులో వచ్చే పుష్కరాలకు సంబంధించి ఆ, జిల్లా యంత్రాంగం, ఎస్పీ గారు, revenue department, corporation, other departments అందరూ కలిసి మేము రూట్ ప్లాన్స్ అనేది ప్లాన్ చేసుకుంటున్నాము. ఎ- ఎక్కడి వరకు బస్ రూట్స్ వెళ్ళాలి, ఎక్కడి వరకు మనకి ఎమర్జెన్సీ వెహికల్ రూట్స్ ఉండాలి, పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడ ఉండాలి, పుష్కర్ నగర్ ఎక్కడ ఉండాలి, తర్వాత ఘాట్స్లో మన సిబ్బంది అంతా పనిచేస్తారు, యంత్రాంగం అంతా, శానిటేషన్ వర్కర్స్ నుంచి, పోలీస్ సిబ్బంది నుంచి, రెవెన్యూ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ అకామిడేషన్ ప్లేసెస్ ఎక్కడ పెట్టాలి, వీటి మీద మేము ఫీల్డ్ లెవెల్ ఇన్స్పెక్షన్ చేసి ఎక్కడెక్కడైతే బాగుంటుంది అనే దాంట్లో ప్రిలిమినరీ లెవెల్లో
కెమెరాలన్నీ ఇటే పెట్టి ఎటే తిప్పుతారు. రేపు తెస్తాను కాగితం.
ప్రిలిమినరీ లెవెల్లో రూట్స్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అది ఒకసారి వేరియస్ యాంగిల్స్ మేము ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత పబ్లిక్ కూడా పెడతాం, పబ్లిక్ నుంచి సజెషన్స్ కూడా తీసుకుంటాము. దాన్ని బట్టి మేము తర్వాత ఫైనలైజ్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకు శివరాత్రికి సంబంధించి కోటిలింగాల ఘాట్, పుష్కర్ ఘాట్ మేజర్గా ఇక్కడ మన రాజమండ్రికి సంబంధించిన భక్తులు అందరూ ఇక్కడ వస్తారు కాబట్టి ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా చూసుకోవడం కోసం వచ్చాము.
ఈటీవీ దెంపెట్టు.
అరేంజ్మెంట్స్ అన్ని బాగానే ఉన్నాయి. కంట్రోల్ రూమ్ ఒకటి ఇక్కడ పుష్కర్ ఘాట్లో ప్లేస్ చేస్తాము. ఫిషర్మెన్ కూడా అలాంగ్ the Ghats safety యాంగిల్లో పెడతాము. మా వైపు నుంచి ప్రజలకు రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓన్లీ ఎక్కడైతే ఘాట్స్ ఉన్నాయో అక్కడే మ్, ఆ, మనకి హోలీ డిప్ చేసుకోవడానికి రావాలి. అంతేకాని లాస్ట్ టైం ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. సో అలాగా మనము ఘాట్స్, అనాథరైజ్డ్ ఘాట్స్ లేదంటే ఘాట్స్ లేకుండా ఎక్కడైనా గోదావరిలో డిప్ చేసుకుంటే డెప్త్ లెవెల్స్ ఎంత ఉంటాయో తెలియదు కాబట్టి మనకి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇటు వచ్చేస్తున్నారు. అటేపు అసలు ఎవరు లేరు. ఇటు వచ్చాను.
సో అది లేకుండా ఎక్కడైతే కన్స్ట్రక్టెడ్ ఘాట్స్ ఉన్నాయో అక్కడే హోలీ డిప్ తీసుకుంటే మనకి ఎటువంటి యాక్సిడెంట్స్ లేకుండా ప్రాపర్గా జరుగుతుంది.
రెండు ఎందుకయ్యా నీకు?